జీఎస్టీ విధానాన్ని అమలు చేయడానికి నిర్ణయించుకున్న కేంద్ర ప్రభుత్వం పనిలో పనిగా ఆధార్ కార్డును పాన్ కార్డును లింక్ చేయాలనే విధానాన్ని కూడా తీసుకొచ్చిన విషయం తెలిసిందే. జూలై ఒకటిలోపే ఆధార్తో పాన్ కార్డుకు అనుసంధానం చేసుకోవాలని కేంద్రం స్పష్టం చేయడంలో అలా చేయకపోతే ఏమవుతుందనే దానిపై రకరకాల ఊహాగానాలు చెలరేగుతున్నాయి. పాన్ కార్డును ఆధార్తో రేపటి వరకు లింక్ చేసుకోవాలని, లేకపోతే పాన్ కార్డు పనికి రాకుండా పోతుందంటూ ప్రజల్లో తీవ్ర భయాందోళనలు పుట్టుకొచ్చాయి. అయితే ఈ ఊహాగానాలన్నింటినీ ఆదాయపు పన్ను శాఖ కొట్టిపారేసింది. ఆధార్తో లింక్ చేసుకుని పాన్ కార్డులను రద్దు చేయమని ఆదాయపు పన్ను శాఖ స్పష్టం చేసింది. ఎలాంటి భయాందోళనలకు గురికావాల్సిన అవసరం లేదని, జూన్ ముప్పై తర్వాత పాన్ పనికి రాకుండా పోదని ఆదాయపు పన్ను శాఖ వెల్లడించింది. మరోవైపు ఆధార్తో లింకు లేని పాన్లు ఎప్పుడు పనికి రాకుండా పోతాయో ఆ తేదీలను బోర్డు తర్వాత నోటిఫై చేస్తుందని తెలిపింది. దీంతో ఆ డెడ్ లైన్ ఏంటనే దానిపై ఆసక్తి నెలకొంది. మరోవైపు ఇందుకు డెడ్ లైన్గా ఆగస్టు పదిహేనవ తేదీని ఫిక్స్ చేయాలని కేంద్రం భావిస్తోందని కొందరు ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. ఇందుకోసం నెల పదిహేను రోజుల సమయం సరిపోతుందని, కాబట్టి అందరూ పంద్రాగస్టులోపే మీ పాన్ కార్డును ఆధార్తో అనుసంధానం చేసుకోవాల్సిందేనని ఆదాయపు పన్ను శాఖ వర్గాలు చెబుతున్నాయి. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.